అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సృజనాత్మకత, రంగులు అద్దటం. కార్యకర్త వాటర్ కలర్స్ తీసుకొని చిన్న పళ్ళెంలో రంగులను కొంచెం నీటిలో కలిపి పిల్లలకు అందుబాటులో పెట్టాలి. ఆ తరువాత పిల్లల అరచేతిని ఆ పళ్ళెంలో ముంచి పేపర్ లేదా చార్టు మీద అద్దమనాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
మనం ఈరోజు యాక్టివిటీ చేస్తున్నామా? కలర్స్ ఉన్నాయి కదా మన దగ్గర. కలర్స్ తోటి ప్రింటింగ్లు, బొమ్మలు అన్ని వేస్తున్నామా? మీకు ఒక్కొక్కరికి పేపర్ ఇస్తాను, చేస్తారు కదా మీరు అందరూ, ఓకేనా? ఇదిగో పిల్లలు ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద మనం బొమ్మలు వేద్దాము, ఓకేనా? తీసుకోండి, పెట్టుకోండి. చూడండి మన కాడ ఎన్ని కలర్స్ ఉన్నాయి, కలర్స్తో వేస్తారు కదా, ఓకేనా? చూడండి, పేపర్ వేద్దామా? ఫ్లవర్ వేస్తున్నామే మనం, వేద్దామా? ఇదేంటి లక్ష్మి?
ఓకేనా?
మనం ఏం
ఇప్పుడు ఇది బాగా.
అరచేయి నుంచి దీంతో వేద్దామా? చేతి చూడండి ప్రింటింగ్. ఓ బాగుంది. చూసావా ఎంత బాగా వచ్చిందో? ఇదేంటి? ఇదేం బొమ్మ వేసావు? సీతాకోక చిలక వేస్తున్నావా నువ్వు? వేస్తున్నావా? సర్కిల్. ఓకే, ఇదేంటి? సర్కిల్. పిల్లలు బొమ్మలు వేస్తారు అందరూ. చూడండి లాస్ట్ ఎంత చక్క వేసిందో, ఏం బొమ్మలు చూడండి. సో చూసారా బొమ్మలు ఎలా వేసిందో? చెయ్య, అరి చెయ్య వేసింది. ఇగో చూడండి ఎలాగ తోక పెట్టి బొమ్మలు పెట్టి కళ్ళు పెట్టిందా చూడండి, లాస్ట్ చక్కగా వేసింది. నెక్స్ట్ ఇగో చాందిని చూడండి ఎంత బాగా వేసిందో. ఇదేంటి? ఆకాశం చుక్కలా? అవునా? చూడండి చాందిని ఎంత బాగా వేసిందో. మీరు ఇంకేంటి? ఇదిగో లాస్ట్గా కూడా చూడు ఎలాగ వేసిందో. యాపిల్ వేసింది, ఇంకా చుట్టూ చుక్కలు పెట్టి మధ్యలో బొమ్మలా వేసింది కదా, బాగుంది కదా లాస్ట్ కదా వేసింది కదా. సరే, అందరూ బాగా వేసారే. నెక్స్ట్ ఇగో ఈ బొమ్మ చూడు, వర్షిణి వేసింది. ఇందులో ఎన్నెన్ని చూడండి, అరచేతితో బొమ్మ వేసింది, మళ్ళీ సైకిల్ వేసింది, మళ్ళీ యాపిల్ కూడా వేశారు. ఇద్దరు, వీళ్ళిద్దరూ వేశారు. చూడండి ఎంత బాగా. క్లాప్స్ కొట్టండి అందరూ. Very good.
చూశారు కదా, ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు. రండి, మన అంగన్వాడీ కేంద్రంలో కూడా పిల్లల చేత రంగులను అద్దిద్దాం. Thank you.